నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి. మనకి వృద్ధుల్లో వయసు పెరిగే కొద్దీ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అలాగే ఆర్థరైటిస్, గౌట్ లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం శరీరంలో ఆమం చేరిపోవటం వల్ల. తీసుకున్నటువంటి ఆహారం సరిగా జీర్ణం కాక అది శరీరంలో పేరుకుపోయి ఆమదోషంగా మారుతుంది. దీనివలన కీళ్ళలో నొప్పులు, వాపులు రావడం అనేది సహజంగా జరుగుతుంది. కాబట్టి దీనికోసం ఒక చక్కనైన గృహ వైద్యాన్ని మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే అల్లం ముక్కలు మనం ఒక 5 గ్రాములు తీసుకొని 5 గ్రాములు పాత బెల్లం రెండు కూడా బాగా గంధంలాగా నూరుకొని కూడా దీన్ని తీసుకోవాలి. ఈ విధంగా 3 పూటలు తీసుకోవటం వలన కీళ్ళ నొప్పులు, కీళ్ళలో వచ్చేటటువంటి వాపుల నుంచి సహసిద్ధంగా బయటపడడానికి, అలాగే ఆమదోషం వలన కలిగేటటువంటి వ్యాధుల నుంచి బయటపడడానికి అద్భుతంగా ఇది పనిచేస్తుంది. అయితే ఈ రెమెడీ ఫాలో అయ్యేటప్పుడు డయాబెటీస్ మెలిటస్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఈ రెమెడీని ఆచరించకూడదు. అదేవిధంగా ఈ అల్లానికి కొంచెం బర్నింగ్ సెన్సేషన్ కలిగించే అవకాశం ఉంది కాబట్టి దాన్ని చూసుకొని జాగ్రత్తగా వినియోగించుకోవాల్సి ఉంటుంది. నమస్తే.